Hello everyone, welcome back to our channel Anitha Mahesh and vlogs. So first అయితే స్టవ్ మీద మిల్క్ పెట్టి వేడి చేసుకోవాలి. నెక్స్ట్ వన్ బౌల్ తీసుకొని one cup M T R gulab jamun powder అయితే తీసుకోవాలి. నెక్స్ట్ అందులోకైతే అంత హీట్ కాకుండా అంత కూల్ కాకుండా మీడియం సై మీడియంలో ఉన్న హాట్ మిల్క్ అయితే ఇందులోకైతే యాడ్ చేసుకోవాలి. సో కొద్ది కొద్దిగా మిల్క్ని కలుపుకుంటూ పిండిని కలుపుతూ మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకైతే వన్ స్పూను నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. సో ఎందుకంటే చేయికి అతుక్కోకుండా ఉండడానికి అయితే నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి, మంచి ఫ్లేవర్ కోసం. సో తర్వాత ఇంకా కాస్త కొంచెం మిల్క్ అయితే వేసి కలుపుకోవాలి పిండిని. నెక్స్ట్ వన్ బౌల్ తీసుకొని అందులోకి వన్ కప్పు గులాబ్ జామున్ పౌడర్కి టూ టూ కప్స్ షుగర్ అయితే కరెక్ట్ సరిపోతుంది. నెక్స్ట్ టూ కప్స్ షుగర్కి two and half cups water అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత పిండిని అయితే టెన్ మినిట్స్ పక్కన పెట్టి తర్వాత చిన్న చిన్న రౌండ్ షేప్లో లడ్డూలు అయితే చుట్టుకోవాలి. సో చూడండి ఎలా ఎలా చుట్టాను, ఒకదాని వెంట ఒకటి అలానే చుట్టుకొని ప్లేట్లు అయితే పక్కన పెట్టుకోవాలి. పిండిని అయితే ఎక్కువగా కలపొద్దు, సాఫ్ట్గా అయితే కలపొద్దు. పిండిని విడదీస్తే లేయర్స్ లేయర్స్ లాగా కనిపించాలి పిండి, అప్పుడే గులాబ్ జామున్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే ఆయిల్లో వేయగానే విడిపోతాయి. తర్వాత షుగర్ వాటరు షుగర్ వాటర్ అయితే స్టవ్ మీద పెట్టుకొని పా పానకం వచ్చేంత వరకు పెట్టుకోవాలి షుగర్ వాటర్ని. తర్వాత చూడండి నేను ఎలా ఎలా రౌండ్గా చుడుతున్నానో చూడండి మీరు. రెండు వేళ్ళ మధ్యలో పిండిని అయితే పెట్టుకొని గట్టిగా ప్రెస్ చేయొద్దు లడ్డుని, సాఫ్ట్గా స్మూత్గా పిండికి లైట్గా టచ్ చేస్తూ హ్యాండ్ని లడ్డూలు అయితే చుట్టుకోవాలి. అప్పుడే మధ్యలో మధ్యలో ఏమంటారు లడ్డుకి పగిలిపోకుండా అట్లా చీలికలు లేకుండా మంచిగా లడ్డు సాఫ్ట్గా అలానే ఉంటుంది. సో స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకొకటి బాల్స్ అందులో వేసి వేయించుకోవాలి. ఫస్ట్ అయితే నేను కొన్ని తక్కువ వేసి వేయించుకుంటాను, అవి ఎలా వస్తాయి చూ చూడడం కోసం. సో కొన్ని అయితే వేసాను చూడండి. చా ఈ రెసిపీ అయితే నేను ఆల్రెడీ టేస్ట్ చేశాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. సో మీరు కూడా నా ఛానల్లో చూసి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. ఎందుకంటే కొలతలతో చేశాను కాబట్టి. వన్ కప్పు పౌడర్కి టూ కప్స్ షుగర్ అయితే చాలా బాగా టేస్ట్ అయితే వచ్చింది. ఎందుకంటే ఎక్కువ స్వీట్ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా పర్ఫెక్ట్గా అయితే ఉంది. సో వాటర్ కూడా దానికి తగినట్టుగా పోసాను. ఎందుకంటే టూ కప్స్ షుగర్కి two and half cups water వేసాను కదా, పానకం అయితే జిగురు జిగురుగా మంచిగా వచ్చింది. తర్వాత వీటిని చూడండి ఎంత గోల్డెన్ కలర్లో బాల్స్ని అయితే వేయించుకోవాలి. చాలా బాగా వచ్చింది అండి గులాబ్ జామున్. ఇది నేను సెకండ్ టై థర్డ్ టైం చేశాను. ఇది ఫస్ట్ టైము ఓకే అన్నట్టు వచ్చింది, second time okay but balls మాత్రం లోపల కొంచెం పిండి పిండిగా ఉన్నట్టు అనిపించింది. ఇది థర్డ్ టైము చాలా బాగా వచ్చింది. ఇది ఒకటికి రెండు సార్లు యూట్యూబ్ ఛానల్లో చూసి మరి చేశాను. సో ఎంత చాలా బాగా అయితే వచ్చింది. తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగా అయితే ఉంది. సో మీరు మీ ఇంట్లో నా ఛానల్లోని ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. సేమ్ ఇలాగే చేస్తే బాగొస్తుంది. తర్వాత మీరు ఏదో మిస్టేక్ చేసి నన్ను కామెంట్స్లో ఆడుకోవద్దు. సో చూడండి బాల్స్ కూడా ఒకే షేప్లో కూడా వచ్చినాయి పర్ఫెక్ట్గా. లే దీనికైతే ఒక టెన్ మినిట్స్ పట్టింది టైము, ఎంత టైం పట్టలేదు ఇవి చేసుకోవడానికైతే. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి ప్లీజ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మీరు ఇచ్చే లైక్స్ వల్ల ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్తుంది. సో రౌండ్స్ బాల్స్ అయితే అన్నీ రెడీ అయినాయి. నెక్స్ట్ పానకం కూడా జిగురు జిగురుగా పర్ఫెక్ట్గా వచ్చింది. అందులో అయితే ఈ బాల్స్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న వెంటనే స్టవ్ ఆఫ్ చేసి లో ఫ్లేమ్లో పెట్టిన షుగర్ వాటర్ అయితే, అందుకే పానకం పెట్టి బాల్స్ అందులో వేసాను. తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసా.